గౌరవనీయులైన Human Rights Anti Crime Association chairman గారికి, అనగా బోడా రాకేష్ గారికి, ఆయన అడ్వకేట్గా పనిచేస్తూ కూడా మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్లో కలుసుకొని మా యొక్క వేంటని విషయాలన్నీ కూడా తెలియచేయాలని, అలాగే మాతో పాటు ఉన్న జాన్ బొంకే గారు, ఏపీ స్టేట్ సెక్రటరీ గారు, విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మా హ్యూమన్ రైట్స్ తరపున మీకు మేము వందనాలు చెల్లిస్తున్నాము. మరి ఈ సమయంలో మన మధ్య ఉన్న బోడా రకే రమేష్ నాయక్ గారు మనకి కొన్ని విషయాలు ఈ విషయంలో మనకి తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు.
Human Rights Anti Crime Association national చైర్మన్గా నేను, నా పేరు బోడా రాకేష్. సమాజంలో వివిధ రంగాల్లో ఉత్తమ అంటే నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులను, అలాగే స్వచ్ఛంద సంస్థలను, అదే రకంగా వ్యక్తిగతంగా కూడా మరి సమాజ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి వారికి ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మేము సన్మానించాలి, వారిని గుర్తించి వారికి అవార్డులు ప్రజెంటేషన్ చేసి వారిని ఇంకా ముందుకు ప్రోత్సాహం కల్పించాలి అనేది మా యొక్క Human Rights Anti Crime Association యొక్క ప్రధాన లక్ష్యం. ఇందులో భాగంగా ఈ యొక్క Human Rights Anti Crime Association H R A C A నా నామినేషన్స్ దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఆసక్తి కలిగినటువంటి మరి ఉద్యోగుల్లో నుంచి, అలాగే స్వచ్ఛంద సంస్థల్లో నుంచి, ఇండివిజువల్ వ్యక్తుల్లో నుంచి, వివిధ రంగాల్లో, మరి అన్ని రంగాల్లో ఈవెన్ దో మీడియా వాళ్ళను కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క అవకాశము వాళ్ళందరికీ ఈ నెల ముప్పయో తారీఖు మన అంబేద్కర్ భవన్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో విశాఖపట్నంలో అవార్డుల ప్రధానోత్సవం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీడియా ద్వారా సమాజానికి తెలియచేయాలనేది మా యొక్క ఉద్దేశం. కాబట్టి దీన్ని అందరికీ చేరువ చేయాలని మనవి చేస్తున్నాం.
అంటే Human Rights Anti Crime Association యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే మానవ హక్కుల పరిరక్షణ జరగాలి, సమాజంలో అస్పృశ్యత నిర్మూలన చేయబడాలి. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కూడా ఈరోజు వరకు కూడా సమాజంలో అణగారిన వర్గాల పట్ల అస్పృశ్యత కొనసాగుతుంది. ఇలా ఎవరో ఒకరు కొందరు ప్రభుత్వ ఉద్యోగుల్లో అలాగే స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. అలాంటి వాటిని ప్రోత్సహించడం ద్వారా ఈ దేశాన్ని మనము కాపాడడం కోసం మా యొక్క హ్యూమన్ రైట్స్ యొక్క ప్రధాన లక్ష్యం. మేము క్షేమంగా ఉంటాం. సమాజంలో ఉన్నటువంటి వివక్ష పోవాలి, అది కులపరమైన, అలాగే అణగారిన వర్గాల పట్ల న్యాయం అనేది అందుబాటులో.